షూట్ అంతా మేము ఇక్కడే చేసాం, అరకులో చేసాము. నేను ఫస్ట్ టైం అరకు చూడడం ఈ సినిమాతోనే. అండ్ మేము ఎస్కోటకి వచ్చినప్పుడు నాకు ఎంత బాధ వేసిందంటే, అరే అరకు వదిలి వెళ్ళిపోతున్నాను, అప్ అండ్ డౌన్ చేసినా బాగుండని.
ఇది మన సినిమా, మన ఊరు cinema, hundred percent Vizag cinema.
ఆయన ఇక్కడే కాబట్టి ఈ ప్రాంతం నాకు నేర్పించాడు.
డైలాగ్ బాగుంది, సెకండ్లు వచ్చాయి కదా అన్నారు.
సో ఇప్పుడు ఒకటి ఏంటంటే, ఈ సినిమా మీ చేతుల్లోనే ఉంది. మీకు నచ్చితే ఇంకొకరికి చెప్పండి, నచ్చకపోతే వర్డ్ ఆఫ్ మౌత్ మీదే. సో మీరే మా మీడియా, మీరే మా ప్రేక్షకులు. సో సినిమా మచ్ మంచి సినిమాని ఎంకరేజ్ చేస్తున్నందుకు. మీరు ఇలా ఎంకరేజ్ చేస్తే ఇంకా మరిన్ని సినిమాలు అలాంటి కొత్త వాళ్ళు వస్తుంది.
నా బార్బల్ రాగాడి అందరూ సూపర్గా ఇచ్చారన్న రివ్యూ.
Thank you. అవును, సో ఇది అవును, thank you.
ఎవరికి ఇవ్వరాలు అన్న. ఇంకోటి పెళ్లి కొడుకు రోల్ చేసే.
మేము చేసిన కృషి ఏదైతే, ఒక ప్రయత్నం ఏదైతే ఉందో దానికి ఒక అర్థం వచ్చింది అనుకుంటున్నాం. అండ్ ఈ సినిమాతో మీ ప్రాంతం వాడైన డైరెక్టర్కి మంచి అవకాశాలు రావాలి, ఈ సినిమా ప్రొడ్యూసర్కి మంచి డబ్బులు రావాలి, ఇలాంటి మంచి సినిమాలు కొత్త ప్రయత్నాలు ఇంకెక్కువ జరగాలని కోరుకుంటున్నాను. Part two direct.
Thank you. ఇది ఆ, ఉత్తరాంధ్ర ప్రజలకి చాలా మాత్రం ఇది చాలా దగ్గరగా అనిపిస్తుంది. ఇదే మన మన ఇంటికి కదా, మన పక్కింటి కదా అన్నట్టు ఉంటది.
కలిసి కోఆపరేట్ చేయండి, మమ్మల్ని ఆదరించండి, ఆశీర్వదించండి.
వైజాగ్లో మాత్రం చింపేస్తారు అంటే కదా, టికెట్స్ ఎక్కడ హౌస్ఫుల్ ఫస్ట్ వైజాగ్లోనే అయితే. నేను కమిటీ కూరలు అప్పుడు చూసాను, ఇప్పుడు చూస్తున్నాను. సో ఇంకా మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీస్కి తెలియని వాళ్ళకు ఉంటే చెప్పండి. అదే ఇందాక సార్ అన్నట్టు మీకు నచ్చితేనే చెప్పండి, బట్ ఖచ్చితంగా నచ్చుతుందని చెప్తాను నేనైతే. బట్ thank you. ఇంకా చాలా మంది రాలే, మేబీ వర్కింగ్ డే వల్ల.
ఈ సినిమాకి మెయిన్ పిల్లర్ మాకు ఇప్పటివరకు ఉంది మీడియానే, తర్వాత ప్రేక్షకులు. ఈరోజు వాళ్ళిద్దరే ఈ సినిమాని వర్డ్ ఆఫ్ మౌత్లో స్ప్రెడ్ చేస్తున్నారు, మాకు సపోర్ట్ చేస్తున్నారు. ఈ సినిమా మొదటగా చెప్పుకోవాలంటే రాహుల్, ఉత్తరాంధ్రకు సంబంధించి, శ్రీకాకుళంకి సంబంధించి తనకు తెలిసిన పల్లెటూరి వాతావరణం. రాహుల్ ఉత్తరాంధ్ర శ్రీకాకుళానికి సంబంధించిన డైరెక్టర్. ఈ సినిమాతో తను డెబ్యూ చేశాడు. తనకు తెలిసిన, తను చూసిన ఊరు కానీ, మనుషులు కానీ, పరిస్థితులు కానీ అవన్నీ బేస్ చేసుకుని ఈ సినిమాని చేశాడు. ఒక చిన్న సినిమా, ఒక మంచి ప్రయత్నం. మేము నమ్మాం ఇది మంచి సినిమా అవుతుందని. ఈరోజు ప్రేక్షకులు కూడా అది నిజమని ప్రూవ్ చేశారు. షోస్ పెరుగుతున్నాయి, ఆదరణ పెరుగుతుంది. అందుకే తను పుట్టిన ఈ ప్రాంతంలో ఒక్కసారి సినిమాను తనతో పాటు మేము కూడా చూడాలని ఈ సినిమా ఇక్కడ ఇక్కడికి వచ్చాము ఈరోజు.
ప్రేక్షకులు చూపిస్తున్న రెస్పాన్స్ చూసి మాకు చాలా సంతోషం వేసింది. అండ్ షోస్ పెరుగుతున్నాయి కాబట్టి ఏదైతే ఒక చిన్న డిసప్పాయింట్మెంట్ ఉండిందో, ఇంకా షోస్ పెంచండి, ఇంకా సినిమా తెలియజేయండి అని, ఆ ప్రయత్నంలోనే మేము ఇక్కడికి రావడం జరిగింది. ఇక మీదట ఇంకా మంచి షోస్తో ఇంకా ఎక్కువ మందికి దగ్గరలో ఉంటుంది సినిమాని ఆశిస్తున్నాను.
నమస్కారం అండి. మీడియా వాళ్ళందరికీ, ఇక్కడికి వచ్చిన మీడియా వాళ్ళందరికీ నమస్కారం. ప్రీ వెడ్డింగ్ షో అనే సినిమా అనేది కంప్లీట్గా ఉత్తరాంధ్ర ప్రాంతంలో జరిగే సినిమా. ఇది ఈ నేటివిటీకి సంబంధించిన సినిమా. ఏదో ప్రాంతీయ అభిమానాన్ని రేకెత్తించాలని మాట అనట్లేదు, కానీ ఉత్తరాంధ్ర ప్రజలు మాత్రం దీనికి ఎక్కువ కనెక్ట్ అవుతారు. ఈ సినిమా అందరికీ నచ్చుతుంది, అందులో ఉత్తరాంధ్ర ప్రజలకి ఇంకొంచెం ఎక్కువ నచ్చుతుంది. ఎందుకంటే ఈ ఇక్కడున్న ఇందులో ఉన్న పాత్రలు కానీ, ఆ భాష కానీ, ఆ యాస కానీ, ఇక్కడున్న లొకేషన్స్ కానీ, ఇవన్నీ ఏంటంటే మనం రెగ్యులర్గా చూసిన లొకేషన్స్ కాబట్టి ఏదో మన ఇంటి పక్కన జరుగుతున్న కథలాగో, లేకపోతే మన ఊర్లో ఒక కథలాగో, మన ఇంట్లో ఒక కథలాగో అని అనిపిస్తుంది. ఇందులో యాక్ట్ చేసిన వాళ్ళు వాళ్ళలో దగ్గర ఒక సెవెంటీ పర్సెంటేజ్ మంది ఎవరు కూడా ఉత్తరాంధ్రకు సంబంధించిన వాళ్ళు కాదు. హీరో కంప్లీట్గా ఆయన తెలంగాణ ఆయన. అంతేగాని ఈ సినిమా ఈ సినిమాలో చూస్తే ఆ క్యారెక్టర్ మాత్రం పక్కాగా మన మన ఊరు అబ్బాయే, అరే అసలు ఉత్తరాంధ్ర అబ్బాయి అయినా అన్నట్టుగా ఉంటుంది. అంత కష్టపడి చేశారు అందరూ. సో ఆ కష్టానికి కానీ మనం విలువివ్వాలి. సో పక్కాగా ఈ సినిమా ముందుగా ముందుగా తక్కువ రెస్పాన్స్తో స్టార్ట్ అయినా రోజు రోజుకి రోజు షో షోకి కూడా జనాదరణ ఎక్కువ పొందుతుంది. కాబట్టి ఇది మీడియా త్రూ ఇంకొంతమందికి వెళ్ళాలి, ఇంకొంతమందికి చేరుకొని ఈ మంచి సినిమా ఇంకా ఇంకా అందరూ ఉత్తరాంధ్రలో ఉన్న అందరూ చూడాలని కోరుకుంటున్నాం. ఈరోజు అదే ఇక్కడ తీసిన సినిమా కాబట్టి ఇక్కడ ఒకసారి సినిమా చూద్దామని చెప్పి అందరం టీం అందరం కలిసి వచ్చాం. సినిమా చూసాం. అసలు ఆడియన్స్ రెస్పాన్స్ మామూలుగా లేదు, చాలా బాగుంది. అందరూ ఎక్కువ నవ్వుకుంటున్నారు. సో ఈ సినిమా మీడియా త్రూ ఇంక ఇంకెక్కువ మందికి వెళ్ళాలని కోరుకుంటున్నానండి. Thank you.
అందరికీ నమస్కారం. ఫస్ట్ నుంచి ఇప్పటి వరకు మాకు సపోర్ట్ ఉన్నది మీడియా మాత్రమే. అండ్ ఇక్కడికి వచ్చిన మీడియా మీ అందరికీ thank you so much. And మా సినిమా విషయానికి వస్తే ఇక్కడ ఫస్ట్ హిట్ అయింది యాస దగ్గరే. నన్ను నిజంగా ఈ ఉత్తరాంధ్ర అమ్మాయి అని అనేసుకుంటున్నారండి. నాది ఉత్తరాంధ్ర కాదండి, తెలంగాణ. కానీ నిజంగానే ఉత్తరాంధ్ర అమ్మాయి అనేసుకొని లైక్ వాళ్ళు ఓన్ చేసేసుకున్నారు క్యారెక్టర్ని. అండ్ ఇంత మంచి హిట్ చేస్తారని నేను అస్సలు అనుకోలేదు. లాస్ట్ ఇయర్ మేము ఇక్కడికి ఇదే రోజు షూటింగ్కి వచ్చాం. మళ్ళీ ఇదే రోజు ఇక్కడ మేము హిట్ కొట్టి ప్రమోషన్స్కి వచ్చాం. చాలా సంతోషంగా ఉంది. It's all because of media and audience. మంచి సినిమా వస్తే ఎప్పుడు వదిలిపెట్టారని మళ్ళీ ప్రూవ్ చేశారు. అండ్ చాలామందికి థియేటర్స్ లేవు లేవు అని అంటున్నారు. ఇప్పుడిప్పుడే కొంచెం కొంచెం పెరుగుతున్నాయి థియేటర్స్. మీ దగ్గరలో ఉన్న థియేటర్స్లోకి వెళ్ళి చూడండి మంచి సినిమా. మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీస్ అందరికీ చెప్పండి. చాలా కష్టపడ్డాను మూవీ చేయడానికి. బట్ అంత ఆ కష్టం అంతా మీ నవ్వులో చూస్తుంటే అంతా ఎగిరిపోయింది. చాలా హ్యాపీగా ఉంది. హైదరాబాద్ ప్రమోషన్స్ అయిపోయింది, ఇప్పుడు వైజాగ్ వచ్చినాం, ఎట్లుంటుంది రెస్పాన్స్ అని వేశారు. Thank you. And చాలా హ్యాపీగా ఉంది. ఇంకా ఇంకా వన్ వీక్ ఉంది. సో మళ్ళీ వెళ్ళి చూడండి, నచ్చితే పది మందికి చెప్పండి, నచ్చకపోయినా అంతే చెప్పండి. Thank you. And once again special thanks media. మీడియాని లైక్ నేను ఏకవచనంలో అనలేదు, మీ అందరికీ చాలా thanks అండి. ఎక్కడికి వెళ్ళినా అక్కడికి వచ్చి సపోర్ట్ చేస్తున్నారు. Thank you so much.
Tina గారు మైక్.
అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలండి. మేము ఏ ప్రయత్నం చేసినా కూడా మీడియా సపోర్ట్ పూర్తిగా మీడియా. నేను ఒక ప్రొడ్యూసర్గా ముప్పై సినిమాలు తీసున్నానండి. ఒక మూడు వందల యాభై సినిమాలు డిస్ట్రిబ్యూటర్గా రిలీజ్ చేస్తున్నాను. అంటే నైన్టీన్ సెవెంటీ నైన్ అప్పటి నుంచి ఇండస్ట్రీలో ఉన్న వ్యక్తిని. ప్రతి సినిమా కూడా మేము అద్భుతంగా బాగుంది అని మా ఎగ్జిబ్యూటర్లకు చెప్పడం, లేకపోతే మా సాటి సోదరులకు చెప్పడం జరుగుతుంది. కానీ ఈ సినిమా విషయంలో మాత్రం నూటికి నూరు శాతం పదహారు అనాల తెలుగు సినిమా అండి. ఇది ఒక అద్భుతమైన సినిమా. ఈ సినిమాని ముందుకు తీసుకెళ్లవలసిన బాధ్యత పూర్తిగా మీ మీదే ఉంది. మీరు గత సినిమాలు చిన్న సినిమాని బతికించడంలో జర్నలిస్టులు ముందుంటారండి, మీడియా సోదరులు. చిన్న సినిమా బతకాలి అంటే మీ సపోర్ట్తోనే బతుకుతుంది, మీరు లేకపోతే సినిమా బతకదండి. అందుకనే గ్రౌండ్ లెవెల్కి రావాలనే ఉద్దేశంతో మా వాళ్ళందరినీ సమకూర్చుకుని, హీరో గారు పాపం ఆయన ఖాళీ లేకపోయినా కూడా ఇంకొక సినిమా షూటింగ్ పరిధిలో ఉన్నా కూడా మా మాట మన్నించి వారు ఇక్కడికి రావటం మాకు, అలాగే అమ్మాయి కూడా, అలాగే డైరెక్టర్ గారు, ఇది చాలా ఆనందకరమైన విషయం అండి. ఇకపోతే ఈ సినిమా గురించి రెండే రెండు విషయాలు చెప్తానండి. ఒకప్పుడు శోభన్ బాబు గారిని ఎంత గొప్పగా ఆదరించారో మన తిరువీరు గారిని కూడా అంత గొప్పగా ఆదరిస్తారు, చూస్తారు కూడా. ఎందుకు ఇంత గట్టిగా చెప్తున్నానంటే ఈ సినిమా చూస్తే మనం సినిమా చూసిన ఫీలింగ్ రాదండి. మన ఇంట్లో మన అమ్మాయి, అయితే మన కొడుకు, మన వాళ్ళు, మన బంధువులు ఉన్న సినిమా ఒక ఊర్లోకి వెళ్తే ఎలా ఉంటుందో అన్నది ఈ సినిమా చూస్తే తెలుస్తుందండి. ఈ సినిమాని బాగుందంటే ఒక వ్యక్తికి చెప్పండి సార్, బాగోలేదంటే నలుగురికి చెప్పండి. సినిమాని బతికించండి. సినిమా మీద మీదే బ్రతుకుతున్న వ్యక్తులు మేము. ఈ సినిమా ఆడితే ఈ ప్రొడ్యూసర్ గారు ఇంకొక నాలుగు సినిమాలు తీస్తాడు. ఈ నాలుగు సినిమాలు తీయటం వల్ల ఆయనకు లాభం వస్తుందో ఎంత వస్తుందో ఏం వస్తుందో నేను చెప్పలేను. కానీ కొన్ని వేల మంది కుటుంబాలు బాగుంటాయండి, టెక్నీషియన్లు అందరూ బాగుంటారు, కార్మికులు బాగుంటారు, జీవ అందరికీ జీవనోపాధి దొరుకుతుందండి. ప్రొడ్యూసర్ తన పెట్టిన డబ్బులు తనకు వస్తే, తను ఇంకో నాలుగు సినిమాలు తీస్తే ఒక నలభై కుటుంబాలు బాగుంటాయనేది నా నమ్మకం అండి. అలాగే డైరెక్టర్ గారు ఆయన ఈ సినిమా తర్వాత అండి ఒక పెద్ద సినిమా చేస్తాడు. నలుగురు ఐదుగురు ప్రొడ్యూసర్లు ఆయన వెంట పడే పరిస్థితి వస్తుందండి. అంత గొప్పగా ఆయన ఈ సినిమాని చేయడం జరిగింది. ఇకపోతే అమ్మాయి కూడా అద్భుతంగా చేసింది. ఎవరో కొత్త అమ్మాయి, కొత్త హీరోయిన్ అని కాకుండా మన మన ఇంట్లో అమ్మాయి, మన అమ్మాయి అన్నట్టుగా ఉంది ఈ సినిమాలో. డెఫినెట్గా ఈ సినిమాని ఇంకొకసారి మీ మీకు నేను కోరుకునేది ఏమిటంటే ఈ సినిమాని బతికించండి, పది మందికి ఉపయోగపడండి. Thank you sir.